వర్షం అయితే పొట్టు పొట్టు కొడుతుంది అన్న పొద్దు నుంచి అయితే. అసలు ఏ సారి ఇంత పూర్తి అయితే వర్షం పడలేదు పండుగ రోజు. తడుచుకుంటూ అయితే పోతున్నాం మొత్తం దోస్తులు. ఆల్మోస్ట్ సగం తడిచిపోయినాము. ఈ ఆనకేదం అప్పుడు చెత్త అయితే ఆయన తుడిచిపోయింది, ఖరాబ్ అయిపోయింది చెత్త అయితే. కూరలు అయితే మొత్తం తడిచిపోతారు పాపము. ఏం చేస్తాం మరి, దేవుని మీద భక్తి ఎలాంటిది, తడిచినా సరే ఏదైనా సరే అన్నట్టుగా. ఫైనల్ అయితే మనము అయితే గణేష్ తీసుకొని రాళ్ళు ఎక్కించుకున్నాము ఇక మంచిగా. పిల్లలు అయితే మంచిగా పట్టుకుంటారు అన్ని కవర్ కప్పించి తడవకుండా అయితే. ఇక మా ఊరు చెరువు అయితే ఎట్లయింది చూడండి, మొత్తం నైట్ వర్షానికి అయితే మొత్తం ఎండిపోయింది. చేపలు అయితే చాలా ఎల్లాడుతున్నాయి అన్ని ఇక్కడ రోడ్ పైనకి వస్తున్నాయి. ఆయనలో అందరు నమస్తే, welcome back to my channel. ఇక ముందుగా అందరికైతే వినాయక చవితి పండుగ అయితే శుభాకాంక్షలు. ఆ, ఇక ఈ రోజు అయితే మేము పిల్లలతో అయితే గణపతి తీసుకోవడానికి అయితే పోతున్నాము ఇక్కడ ఎల్లకుర్తిలో. కానీ వర్షం అయితే పొద్దు నుంచి నాన్ స్టాప్ అయితే పడుతుందన్న, అందరు డిస్టర్బెన్స్ అవుతుంది. ఈ వర్షం తగ్గుతుందేమో అని చూస్తున్నాము కానీ అసలు తగ్గట్లేదు. ఇక తడిస్తే తడిస్తాం అన్నట్టుగా అయితే ఇక మేము అందరి పోరలు అయితే చూడండి, పోరలు చూడండి మొత్తం కావాలతో ఎట్లా ప్యాకింగ్ అయిపోయారు. అందరం సెటిల్ చేసుకొని మేమైతే వినాయకుని తీసుకోవడానికి అయితే బయలుదేరుతున్నాం. ఇక ఇక వీడియో మా తమ్ముడు అయితే మేనేజరు. ఇక మన మన అనిల్ కాకతో అయితే కొబ్బరికాయ కొట్టు స్టార్ట్ చేస్తున్నాము. ఇక పూజ చేసి అయితే మనం అయితే వినాయకుని తీసుకోవడానికి అయితే బయలుదేరాలి. మీకైతే వీడియో మొత్తం చూపిస్తాను, వీడియో మొత్తం చివరికి చూస్తే ఎంజాయ్ చేయండి అన్న. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. వర్షం అయితే పొట్టు పొట్టు కొడుతుంది అన్న పొద్దు నుంచి అయితే. అసలు ఏ సారి ఇంత పూర్తి అయితే వర్షం పడలేదు పండుగ రోజు. ఆ, నిన్న రెండు నిన్న మొన్న అయితే మంచిగా గర్వించింది కానీ ఈరోజు అయితే ఫుల్ వర్షం పడుతుంది, పెరుగుతుంది తక్కువైతుంది. కొట్టు మనమైతే కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ చే మన అల్లికాక అయితే కొబ్బరికాయ కొట్టేసిండు. ఆ మొక్కురి అందరు దేవుని మొక్కురియా. రైట్ నా ట్రాక్టర్ అయితే పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాము. ఎప్పుడైతే ఎల్లకుర్తి పోయి గణేశాన్ని తీసుకొని రావాలి ఇక. ఇక వర్షం తడుచుకునే సరే వెళ్తాం ఇక. ఎక్కురియా రే ఎక్కురియా ఎక్కురి. నేను మన కాకాయ డ్రైవింగ్ ఇప్పుడు. ఇక పిల్లలు అయితే అరే మేము మంచిగా పట్టుకుని టాపర్ కప్పుకోరి, రే టాపర్ కప్పుకోరి, నా టాపర్ కప్పుకోరి, ఏం కాదు ఇప్పుకోరి. అయ్యో ఇయ్యో ఒక మలక కింద వేసుకోరి, ఒక మలక మీద కప్పుకోరి, తడవరి మీరు. వర్షం అయితే పొట్టు పొట్టు వస్తుందన్న, కానీ వర్షం అయినా సరే మనకు పండగ అంటే చాలా ఆనందం కాబట్టి వెళ్తున్నాం ఇక. చూడన్న పోర్లు అయితే వర్షానికి టాపర్ కప్పు అయితే ట్రాక్టర్ లో కూర్చోరు ఆరామ్సే, మంచిగా కూర్చోరు రే మీరు తడవకుండా.
వర్షం అయితే పొట్టు పొట్టు తడుస్తుందన్న. ఏం చేస్తాం మరి, ఇక పోవాల్సిందే ఇక వినాయకుని దగ్గరికి. రైట్ వాళ్ళు ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయినాయి మేము మా ఊరు నుంచి. ఊర్లో అయితే మంచిగా నచ్చిరల్లా ఇక కవర్ కప్పుకొని. ఇక మా ఊరు హనుమాన్ టెంపుల్ గణేష్ హనుమాన్. ఏయ్! దారి పోదాం దారి. ఇక తమ్ముడు అంది స్టార్ట్ అయిపోయిన. వర్షం అయితే పొట్టు పొట్టు పడుతుందన్న, ఘోరం పడుతుంది. వర్షం వేసరే పోతున్నాం ఇక. ఎట్లా వస్తాయో నీళ్ళు ఊర్లోకైతే. దారి పోదాం దారి. ఇక హీరో కనెక్షన్ పెడుతురు. ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయినాయి మియా. ఇక మా ఊరైతే దాటేసాము. ఇక మేము ఇక్కడ సల్లపల్లి నుంచి పోవచ్చు కానీ అక్కడ తొవ్వ అడ్డమైందంట, నీళ్ళు పోతున్నాయంట. కాబట్టి మళ్ళీ అక్కడ ఓన్కి తొవ్వ ఇబ్బంది అవుతుంది. కాబట్టి మేము ఇట్లా అచ్చినపల్లి నుంచి చేరుపల్లి నుంచి అయితే వెళ్ళిపోతాము. ఆ, కాకపోతే కొంచెం లాంగ్ అవుతుంది కానీ తొవ్వ మంచిగా ఉంది మనకు, తొవ్వ మంచిగా ఉండాలి కాబట్టి ఇట్లా వెళ్తున్నాం ఇక. ఆ, వర్షం అయితే ఆగం ఆగం పడుతుంది. కనీసం ఒక ఈవినింగ్ వరకు కన్నా రెస్ట్ ఇస్తే బాగుండే కానీ పొట్టు పొట్టు పడుతుంది వర్షం అయితే. ఎట్లైనా కానీ ఇక పోయిన తడిస్తే తడుస్తాం అన్నట్టుగా పోతున్నాము. చూసారండి ఎట్లా పడుతుంది వాన. ఈ అన్నలు ఏమో పత్తి చేనులు అయితే మొత్తం నీళ్ళు అయినాయి ఇక్కడ కింది బందికి అయితే. ఇవన్నీ మాయ పత్తి చేనులు, మాయ మా కాకనాలు ఉంటాయి ఇక్కడ చూడండి. వర్షం మాత్రం పొట్టు పొట్టు దంచుతుంది నైట్ నుంచి అయితే ఇటుమార లేకుండా. ఆ, అప్పుడు ప్రీవియస్ ఎట్లా పడుతుందో ఇప్పుడు అట్లనే పడుతుంది. మొత్తం చెరువుకుంటలు అయితే మళ్ళీ మత్తడి వంగుతున్నాయి. వాళ్ళు అయితే మంచిగా తడుస్తలేరు కదరా, ఆ, అట్లా కూర్చోరు అంతే. ఒక గణేష్ పండుగ అంటే ఒక ఆనందం అన్న చిన్నపిల్లలు అయితే. ఆ చెప్పలేని ఆనందం ఉంటది పండగ మాత్రము. ఎంజాయ్ చేయాలి. అందుకే సపోర్ట్ చేస్తాం. మేము మేము కూడా పెట్టుకోలేము కానీ మా ఫ్రెండ్స్ అందరూ సపోర్ట్ చేస్తలేరు ఎవరు. ఎవరి పని వాళ్ళు బిజీ అయిపోయారు కాబట్టి ఇక మేము మేమన్నా పెడతలేమని చిన్నపిల్లలకి సపోర్ట్ చేస్తామని వాళ్ళకైనా సపోర్ట్ చేస్తున్నాం. ఇక మా ట్రాక్టర్ పైన వెళ్తున్నాం. ఇక ఇక చూడండి, ఆ వర్షాలకు మాత్రం ఎట్లయిపోయింది మొత్తము, నీళ్లు గిన ఆగం అయిపోయినాయి. ఊర్లో అయితే ఫుల్ ఖుషిలు ఉన్నారన్న. ఇక నేను కొంచెం పైన పోదామంటే నేను ఒకటి వర్షం తోలుకొస్తారు. వాళ్ళైతే సేఫ్ ఉన్నారు. ఇక మేమైతే కొంచెం తడుస్తున్నాం. కాకైతే మంచిగా సెట్ చేసుకోండు. ఇక తడిచిపోయిన ఆల్మోస్ట్ కొంచెము. ఎలాగైనా వెళ్ళాలి ఇక తప్పదు.
ఓకే, నేను ఎప్పుడైతే ఇక్కడ అచ్చనపల్లి తాండైతే దాటినామో ఇక వర్షం అయితే పొట్టు పొట్టు వస్తుంది, మనకు వీడియో తీయడానికి ఇబ్బంది అవుతుంది. అందుకోసమే చాలా జాగ్రత్త తీయాల్సి వస్తుంది మీకోసం. మరి ఏం చేస్తాం, ఇక ఈ యొక్క సందడిని పండుగ వాతావరణం చూపించాలనే ఉద్దేశంతో అయితే వర్షం తడుచుకున్న మొబైల్ అయితే మొత్తం తడిసిపోతుంది. ఇక తడిసినా కానీ మీకోసం అయితే ఖచ్చితంగా చూపిస్తున్నా. కూరగాయలు అయితే వచ్చి చెత్త చూడండి ఎట్లా అయిపోయింది, మొత్తం ఊసిపోయింది. ఏ తాళం మంచిగా పట్టుకోర్యా. ఎట్లుంది వాటర్ బీటర్ మొత్తం అయితే దుమ్ము దుమ్ము మొత్తం వాన అయితే పొట్టు పొట్టు వస్తుంది. చూసుకోండి మీరైతే చూడండి వాటర్ ఎట్లా పోతున్నాయి. ఏ! ఏ తొవ్వ తొవ్వ చూస్తున్నావు అయ్యా, గొప్ప చెప్తున్నావు. తొవ్వ అయితే కావాలనుకుంటే ఎట్లా పోతుంది చూడండి అన్న. మొత్తం లైవ్ ఎంజాయ్ చేస్తున్నాం. జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి. ఇక ఎప్పుడైతే షేర్పల్లి ఎంట్రీ అవుతున్నామన్నా, ఇక ఎప్పుడైతే షేర్పల్లి విలేజ్ అయితే ఎంట్రీ అవుతున్నామో ఆ వర్షం అయితే అసలు ఆగట్లేదు. ఇక అయినా అదే విధంగా ఏదో విధంగా అయితే వెళ్తున్నాం మొత్తము. ఇక మన కాకా అయితే పొట్టు పొట్టు వస్తుంది బండి మాత్రము పంపు పంపుతుండు. వర్షం అయితే పొట్టు పొట్టు కొడుతుందన్న. ఇక వర్షం వేసిన విధంగా అయితే అయితే బండి చంపుకుని పోతున్నాము. మన కాకగాడైతే రప్పు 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 బండి అయితే ఇక పొరలు అయితే మొత్తం తడిచిపోయారు. ఇక ఆల్మోస్ట్ వచ్చేసాము, ఇంకొక హాఫ్ కిలోమీటర్ అయింది ఎల్లకుర్తి. ఇక పోయేసి అయితే ఇక మనం అయితే గణేష్ తీసుకుని వెళ్ళిపోవాలి. ఫైనల్ గా అయితే ఎల్లకుర్తి గణేష్ షాప్ దగ్గర అయితే వచ్చేసామన్న. ఇక మనమైతే ఇక్కడ బండి సెట్ చేసుకొని ఇక మన గణేష్ ఎక్కడ ఉందో తీసుకొని అయితే అమౌంట్ పే చేసి రావాలి. ఫైనల్ గా అయితే మన కాకగాడ అయితే పాయింట్లు పెడుతుంది బండి, నాలుగు అయితే ఎక్కించు. పోనీ పోనీ ఆ ఉండని రే ఉండని చాలా లేస్తుంది. పోదామయ్యా మనమైతే గణేష్ ఏ గణేష్ చూసేసి పైసలు ఇచ్చేసి అయితే వెళ్ళిపోవాలి గణేష్ తీసుకొని. చాలా గణేష్లు అవుతున్నాయి అన్న ఇక్కడ ఎల్లకుర్తిలో. ఇక మన బ్రో సలస్పల్లి బ్రో తమ్ముడు మాలిగిన వచ్చాడు గణేష్కి. నరసింహ అన్న ఎల్లకుర్తిలో మన మంచి డ్రైవర్ అన్న, అన్న అయితే మంచిగా పలకరిస్తాడు, బాగుంటాడు. చూపిస్తారు రండి సార్. అరే కాకా చూద్దాం గణేష్ దాన్ని. మీకైతే గణేష్ చూపిస్తా చూడండి అన్న ఎట్లున్నాయో. రంగురంగు తీర్లలో ఉన్నాయి వినాయకులు అయితే చాలా బాగున్నాయి. ఇక్కడ చూడండి వినాయకులు ఎట్లున్నాయో, మన శివుని ఆకారంలోకి అయితే బాగుంది. ఎంతనో ప్రైస్. ఇంకా కొన్ని ఇక్కడ రిపేర్ కావాలన్నట్టున్నాయి. ఆల్మోస్ట్ అన్ని వెళ్ళిపోయినాయి వినాయకులు అయితే. ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయి. ఇక్కడ చిన్ని గణపల్లి అవుతుంది చూడండి అన్న. మీకు కావాలంటే ఎప్పుడు తీసుకొస్తాము చూడండి అన్న. మీరైతే వినాయకులను చూపిస్తారండి ఎట్లున్నాయో. ఆల్మోస్ట్ మొత్తం వెళ్ళిపోయినట్టున్నాయి, ఏడా కొన్ని మాత్రమే ఉన్నాయి. గణేష్ మాత్రం హైలైట్ ఉంది. ఇది ఏం మనదా ఇది నెక్స్ట్ షాప్ ఉంది వినాయకుడు అయితే.
చాలా మంది అయితే వచ్చారు వినాయకులు తీసుకోవడానికి అయితే మన చుట్టుపక్కల ఊరు వాళ్ళు. మనమైతే పేమెంట్ చేసేసి మనం వినాయకులు తీసుకుని అయితే వెళ్ళిపోవాలి. ఫీలింగ్ చేస్తారు. ఇక మన సలాజ్పల్లి నుంచి అయితే మన బ్రదర్స్ అయితే వచ్చారు. వినాయకుని అయితే తీసుకొని వచ్చారు మన నాని బ్రో. మన వాళ్ళు అందరూ బుక్ చేసి తీసుకోరు అయ్యా. పరి మరి ఎక్కుతా పరి సాంబార్ కప్పేసి వర్షం వస్తుందని లాగ్ తీస్తున్నా. రైట్ మరి ఇగో ప్రదీప్ అన్న కూడా కనిపించింది మనకి ఇక్కడ. సిటీకి వచ్చిన పండక్కి ఈ అన్న వాళ్ళ గణేష్ ఇది కాదుర్ది. బాగున్నాయి వినాయకులు అయితే. మనమైతే ఇక్కడ అన్నకైతే పేమెంట్ అయితే చేస్తున్నాం ఇక. పేమెంట్ చేసేసి మాకు చిన్న గణేష్ని ఇక మన గణేష్ మహారాజ్ అయితే తీసేసుకుని అయితే వెళ్ళిపోవాలి ఇక. ఇక వినాయకుడు అయితే బాగానే ఉంది చిన్నగా. ఎన్ని ఉన్నాయి? కొట్టేసుకో, నాకే జోలు వేసుకోరా, ఏమైనా వేసుకో. రైటా, పేమెంట్ అయితే అయిపోయింది. చేసుకుని వెళ్ళిపోవాలి. మీ అన్నమైన వచ్చారు ఇక సలస్పూర్ నుంచి. మన తమ్ముడైతే పూజ చేస్తుండే ఇక్కడ. గణేష్ మహారాజ్కి అయితే పేమెంట్ అయితే కంప్లీట్ చేసేసాము. ఇక్కడ పూజ చేసుకుని అయితే మనమైతే వెళ్ళిపోవాలి. ట్రాక్టర్లు ఎక్కించుకొని టాప్ పెట్టుకుని అయితే వెళ్ళిపోవాలి. రావుతు రావుతు పెట్టినావా? మంచిగా మొక్కు, అట్లా కింద పెట్టు, కింద పెట్టు, మొక్కు కొట్టియా కొట్టియా గడియా అట్లా కొట్టు గట్టిగా. అట్లా పెట్టి కింద పెట్టేసేయి. పెట్టు మొక్కునియా, అదే మొక్కురియా. అయితే పూజ అయితే అయిపోయిందన్న. ఎప్పుడైతే మనమైతే ట్రాక్టర్లు ఎక్కించుకొని టాపర్కి వెళ్ళిపోవాలి. చాలా మంది అయితే వచ్చారు మన చుట్టుపక్కల ఊరు వాళ్ళు. మనమైతే ఇక్కడ పూజ అయినా కంప్లీట్ అయిపోయింది, పేమెంట్ అయిపోయింది. ఇక ఎప్పుడైతే ట్రాక్టర్లు వేసుకుని కవర్ కట్టేసుకుని అయితే మనం వెళ్ళిపోవాలి ఇక. చలో అశింపల్లి, ఇట్రా ఇట్రా రాని ఇంట్లోకి రాని. మనకు వినాయకుడు అయితే తడిచిపోకుండా అయితే మంచి టాపర్ వేసుకుని వచ్చామన్న, పెద్ద టాపర్ అయితే. ఇక్కడ మా బ్రో అయితే సెల్ఫీ చేస్తుంది, మన మన ఫాలోవర్ బ్రో. ఇట్లా సెట్ చేసుకొని అందులో వినాయకుడు పెట్టేసుకొని పైనకి కప్పుకుంటే అయిపోతుంది. ఇంకా వర్షం అయితే ఇప్పుడు లైట్ గా తగ్గుతుంది. బ్రో మన ఫాలోవరు కలిసి మాట్లాడండి ఇక్కడ.
ఇక మన గణేష్ గారి కవర్ అయితే కప్పేస్తున్నాము, మళ్ళీ తడిస్తే వికారం అవుతుంది కాబట్టి. కాకా ఇటు వస్తారా? ఇటు లేపురా, ఇటు ఏ ఇటు చి- ఆ చినుకులు పడుతున్నాయి రా, టైర్ చినుకులు వస్తున్నాయి. కంప్లీట్ చేసేసాం మీ కవర్ అయితే. చలో ఇక మనమైతే వెళ్ళిపోవాలి. ఇక ఫైనల్ అయితే గణేష్ని అయితే తీసుకున్నాము. ఇక ట్రాల్ ఎక్కించుకొని కవర్ అయితే కప్పేసుకొని ఇక బయలుదేరుతున్నాము. మా అనిల్ కాక అయితే ట్రాక్టర్ వేసుకుని వస్తుండు. వెళ్ళిపోవాలి ఇంటికి అయితే సీదా. ఇక బయలుదేరుతున్నాం అన్న ఇప్పుడైతే. ఇక మా ఊరి దగ్గరికి స్కూల్ దగ్గరికి అయితే పోవాలి. ఇక అక్కడ పెట్టేసి ఈవినింగ్ టైం ఒక నాలుగైదు గంటలకైతే సపోర్ట్ చేసుకుంటూ అయితే మనమైతే ఇక మండపం దగ్గరికి అయితే గణేష్ అయితే తీసుకెళ్ళాలి. ఇక పొరలతో అయితే ఎంజాయ్ చేసుకుంటూ వెళ్తాం. ఇక్కడ మన కాక అయితే మంచిగా తీసుకుని వస్తుండు, పొరలు అయితే మంచిగా పట్టు మంచిగా ఉంది గణేష్ అయితే చిన్నగా. ఫైనల్ అయితే మనము అయితే గణేష్ తీసుకొని రాళ్ళు ఎక్కించుకున్నాము ఇక మంచిగా. ఇక పిల్లలు అయితే మంచిగా పట్టుకుంటారు అన్ని కావాలి కప్పించి తడవకుండా అయితే. ఇక మేము కట్టేసారు కానీ గణేష్ మహారాజ్ మాత్రం తడవద్దు, అందుకోసమే మంచిగా కప్పేసుకున్నాము. జై బోలో గణేష్ మహారాజ్ కే జై బోలో గణేష్ మహారాజ్ కే. అయితే ఇప్పుడైతే ఇట్లా మేము ఏ విధంగా వచ్చామో ఆ విధంగా వెళ్దాం. ఇక మనకైతే ఇక వర్షం అయితే తగ్గిపోయింది ఇప్పుడు. రైట్ ఓకే అలాగే ఇప్పుడైతే మేము అచ్చంపల్లి తాండ అయితే దాటేసినాము. ఇక పిల్లలైతే మొత్తము మా పోరగాళ్ళు అయితే మొత్తం తడిసిపోయారు అనుకుతుర్రు. ఇక ఇక మనం తడిసిపోయినాము మొత్తము. ఇక మన బొజ్జ పైన మాత్రం తడవకుండా అయితే మంచి టాపర్ కప్పినాము. ఆ, పిల్లలు అయితే చాలా ఖుషిగా ఉన్నారు. ఇక మా దగ్గర అయితే మా ఫ్రెండ్స్ అయితే ఎవరు సపోర్ట్ చేస్తారు వినాయకుని పెడదామంటే. ఇక కాబట్టి ఇక మనకు చిన్న పిల్లలని ఎంకరేజ్ చేస్తే మన ఉద్దేశంతో అయితే వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నా. ఇక నేను మా కాకగారు ఇంకా చాలా మంది సపోర్ట్ చేస్తున్నాము. ఆ, ఇట్లా సపోర్ట్ చేస్తుంటేనే వాళ్ళు ఇంకా ముందు ముందు భవిష్యత్తులో మంచి మంచి ప్రోగ్రామ్ చేయడానికి ఇష్టపడతారు, వాళ్ళకు ధైర్యం వస్తది. కాబట్టి వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. ఇక మా సైడ్ అయితే గణేష్ పండుగ అయితే చాలా అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఆ, మీ సైడ్ ఏ విధంగా జరుగుతున్నాయో కామెంట్ చేయండి అన్న. వైబ్ అయితే చాలా బాగుంది మా దగ్గర అయితే చూపిస్తానండి. ఇప్పుడైతే వెళ్ళి ఒక స్కూల్ దగ్గర పెట్టేసుకొని ఈవినింగ్ అట్లా అందరు పెద్ద మనుషులతో అయితే గ్రామ పెద్దలతో అయితే ఆ భజన కార్యక్రమంతో వచ్చి మేము వినాయకుని అయితే తీసుకెళ్తాం మండపాల దగ్గరికి. మీకైతే వీడియో ద్వారా చూపిస్తాను చూడండి, ఖచ్చితంగా చూపిస్తాను. అన్నలో ఇదైతే అచ్చనపల్లి చెరువు దగ్గర ఆ మొత్తం నీళ్ళైతే ఎట్లా వచ్చింది చూడండి, మొత్తం రోడ్డు తాకుతున్నాయి. ఘోరం వచ్చే నీళ్ళైతే మొత్తం ఎట్లా మన ఇవన్నీ పొలాలే కానీ మునిగిపోయినాయి వర్షం కారణంగా. ఇక ఇక్కడైతే అలుగు బొరుతుంది చూడండి, చాలా లోతు పోతుంది చూడండి, వైపు చూడండి మస్తు అనిపిస్తుంది నిజంగా వైపు మాత్రం. ఇగో చేపలు గిన చాలా ఎదురెక్కి వస్తున్నాయంట. అయ్యో ఎట్లా అనిపిస్తుంది చూడండి. బండ్లు అయితే కొట్టుకోయే అవకాశం ఉంటది ఇక్కడ, కాబట్టి జాగ్రత్తగా ఉండన్న మీరైతే పోయేటోళ్ళు. ఇంతకుముందు ఒక రూట్ చెప్పి చూడండి అన్న, ఆ సైడ్ ఇదే విధంగా ఇక్కడ ఎక్కువ పోతున్నాయి నీళ్లు, అలాగైతే బండి పోనే పోదు అసలు. కాబట్టి ఇట్లా వస్తున్నాము.
కూరలు అయితే నత్తిరి ఇట్లా తడిచిరారా మొత్తం తడిచిపోయి పాతం పిల్లలు అయితే. కానీ గణేష్ మాత్రం నడకుంటూ కాపాడుతూ మంచిగా. వాళ్ళు తడిచిన సరే కానీ అక్కడ బొజ్జ గణపతి మాత్రం అసలు తడనిస్తలేరు. ఆల్మోస్ట్ మా విలేజ్ దగ్గరికి అయితే వచ్చినట్టే మేము. ఇక ఆల్మోస్ట్ అయితే మా విలేజ్ దగ్గరికి అయితే వచ్చేసినామన్నా. ఇవన్నీ మా ఊరు పొలాలే ఇక. ఇప్పుడైతే వర్షం అయితే ఒక్కొక్క చినుకైతే రాలుతుంది ఇక. ఇప్పుడైతే ఇక బంద్ అవుతుందా చూద్దాం మరి, బంద్ అయితే నడుస్తుంది తెలియదు. ఇక మేమైతే మొత్తం ముద్ద ముద్ద అయిపోయినాము.
ఇదిగో మా విజయనగరంలో పొలము రారా అంటే ఇట్లా అన్నాడు, గణపతిని తీసుకోదాం రారా అంటే మా ఊరు పెద్ద
ఇది మా ఓకేనా లోయ. ఇప్పుడైతే మేము మా ఊరు చెరువు దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇట్లా ఊర్లకి కాకుండా బైపాస్ వేరే ఊరితోకి అయితే పోతున్నాము. ఇక మా ఊరు చెరువు అయితే ఎట్లయింది చూడండి, మొత్తం నైట్ వర్షానికి అయితే మొత్తం ఎండిపోయింది. ఇక్కడ మొత్తం రోడ్డు పైన మొత్తం వెళ్ళిపోతున్నాయి. ఇక్కడ పొలాలు ఉంటాయి, పొలాలన్నీ మునిగిపోయి చూడండి. ఈ పొలాల్లో చెరువు మొత్తం లెవెల్ అయిపోయింది. ఇదైతే రోడ్డు, నేను మొన్న మురంబోసిన చూడండి, ఇదైతే మొత్తం మోకాళ్ళు అంటే నీళ్ళైతే వచ్చినాయి చూడండి, మొత్తం ప్యాకప్ అయిపోయింది. చేపలు కూడా చాలా అయితే ఎదురెక్కుతున్నాయి. రేపైతే చేపలకైతే పోవాల్సిందే. చాలా నీళ్ళైతే చాలా వచ్చినాయి చెరువులకైతే. ఫస్ట్ టైం మాకు తెలిసిన
చేపనేరా చేప.
చేపలు అయితే చాలా వెళ్ళాడుతున్నాయి అన్ని ఇక్కడ రోడ్డు పైనకి వస్తున్నాయి. ఒర్రే చేపలు అయితే మొత్తం రోడ్డు మీకు వస్తున్నాయి అన్న. మేము దిగే దిగినాం కొడదామని, ఆయన అప్పుడే చెల్ల గురికినాయి. దగ్గర దగ్గర పది పదిహేను చేపలు అయితే వచ్చినాయి ఇక్కడ. ఆఫీస్ వరకు ఉన్నాయి ఒకటి. మేము తారు మీకు దిగేలోపు అయితే వెళ్ళిపోయినాయి ఇక్కడ. ఇక రేపు అయితే రేపు పండగ కదా, రేపు వచ్చేది ఖచ్చితంగా అయితే చేపలను వేట అడుడే అయ్యా. మీరు కూడా జర చూసుకుంటూ పోండి. రోడ్ పైన వస్తున్నాయి మొత్తం వరదకైతే. ఇక ఇట్లా వెళ్ళినామంటే ఇక్కడ నుంచి అయితే ఇక మా ఊరు స్కూల్ దగ్గరికి వెళ్ళేసి అక్కడ పెట్టేసి ఇక అన్ని గణపతి వచ్చినాక మేమైతే ఇక పూజ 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 స్టార్ట్ చేసుకుని పోవాలి ఇక. సరే వెళ్దాం మరి ఇక. రైట్ ఇక ఫైనల్ గా అయితే ఇక మా ఊరైతే స్కూల్ దగ్గరికి అయితే వచ్చేసాము ఇప్పుడే. ఆగ్రా ఇప్పుడే స్కూల్ దగ్గరికి వచ్చేసాము. ఇక ఇంకెవరు గణేష్ అయితే ఇంకా రాలేవు. ఇక అందరికి వచ్చినాకైతే సాయంత్రం పూట ఒక్కొక్క గణపతి అయితే మండపాలకైతే వెళ్ళిపోతాయి ఇక. ఇక వచ్చినాకైతే మీకు మళ్ళీ వీడియో కంటిన్యూ చేస్తా.
ఫస్ట్ వేసుకో రే, ఫస్ట్ ఫస్ట్ లో వన్.
రైటనలో ఇక ఇప్పుడైతే మా ఊరు గణపయ్యలు అయితే మండపాలకు చేరి పూజలు అయితే అందుకుంటున్నాయి. ఇక ఇక నాలుగు గణపతులు అయితే పెట్టారు మా ఊర్లో. దీంతో అయితే మా ఊరు వినాయక చవితి పండుగ అయితే కంప్లీట్ అయిపోయినట్టే. ఇక మళ్ళీ నిమజ్జనం రోజు అయితే ఇంకో వ్లాగ్ తీస్తాను. ఈ యొక్క వ్లాగ్ అయితే ఇంత ఎండ్ చేద్దాం అనుకుంటున్నా. ఈ యొక్క వీడియో మీకు ఏ విధంగా అనిపిస్తుందో కామెంట్ చేయండి అన్న. ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మనకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోల కోసం మనకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు చిన్న సపోర్ట్ చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై జవాన్, జై కిసాన్.